Hi friends, good morning. ఈరోజైతే నేను రాఖీ కట్టడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానికి రెడీ అయిపోయాను. అయితే నా వీడియోస్ చూస్తున్న ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి కూడా హ్యాపీ రక్షాబంధన్. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి లైఫ్లో. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, బాగా చదువుకుంటున్నా ప్రతి తమ్ముడు కూడా మీ చదువుల్లో మంచి సక్సెస్ సాధించాలని, మీ వ్యాపారాల్లో కానీ మీ బిజినెస్లో ఏదైనా సరే మీరు ఎప్పుడూ కూడా బాగుండాలి, అన్ని విషయాల్లో సక్సెస్ఫుల్గా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ చూస్తున్న ప్రతి అన్నకి, తమ్ముడికి కూడా హ్యాపీ రక్షాబంధన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి రెడీ అయిపోయాను. సో రాఖీలు తీసుకొని, అన్నలు బాగుంటేనే, అన్నదమ్ములు బాగుంటేనే ఆ ఫ్యామిలీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి చెల్లెలకి, ప్రతి అక్కకి, ఎవరికైనా సరే అన్నదమ్ముల తోడు అనేది కంపల్సరీ ఉండాలి కదా. నాకైతే ఒక అన్నున్నాడు, ఒక తమ్ముడు ఉన్నాడు. అలాగే దేవుడిచ్చిన అన్నలు, తమ్ముళ్ళు కూడా మీరందరూ నాతో ఉన్నారు. Thank you lord. ఇప్పుడైతే నేను మా ఇంటికి వెళ్ళటానికి ఇదిగో ఒక సంచి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా డబ్బాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను చూసారా. ఇవి ఎందుకు అనుకుంటున్నారా, ఏంటి అంటే అమ్మ పచ్చళ్ళు పట్టింది, వెళ్ళి పచ్చళ్ళు తెచ్చుకుంటున్నాను. రాఖీ కట్టడానికి ఎలాగో వెళ్తున్నాను కదా, వెళ్తూ ఈ డబ్బాలు కొన్నాను కదా. లాస్ట్ టైము బడ్జెట్ చెప్పి బడ్జెట్లోనే కొన్నాను అని చెప్పేసి చెప్పాను కదా. సో అలా తీసుకున్న ఈ డబ్బాలు దేనికి అంటే అమ్మ పచ్చళ్ళు పట్టింది, వెళ్ళి ఆ పచ్చళ్ళు తెచ్చుకోవాలి. సో ఒకటి పండు మిరపకాయ, మొత్తం 4 పచ్చళ్ళు పట్టింది అమ్మ. పండు మిరపకాయ, ములక్కాయ, గోంగూర, మామిడికాయ. నాకైతే బాగా ఇంపార్టెంట్ ఏంటి అంటే మామిడికాయ పచ్చడి, తర్వాత పండు మిరపకాయ, తర్వాత ములక్కాయ. గోంగూర ఆప్షనల్, మా వారు అంత తినరు అసలు అది. ఇక ఎప్పుడు నేను ఎక్కువగా రోటి పచ్చళ్ళలో గోంగూర చేస్తాను కాబట్టి అంత గోంగూర నాకు అంత ఇంపార్టెంట్ ఏం కాదు. కాకపోతే ఈ 3 పచ్చళ్ళు మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. మా ఇంట్లో పప్పు చేయని ఏది చేసినా మామిడికాయ, పండు మిరపకాయ ఉంటే బండి అలా వెళ్ళిపోద్ది, ఎంత అన్నమైనా తినేస్తాం అనమాట. పట్టిన పచ్చళ్ళు తిన్నోళ్ళు ఎవరుంటారు చెప్పండి. సో నేనైతే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఏంటి ఇన్ని బట్టలు కూడా పెట్టుకెళ్తుంది అనుకుంటున్నారా? బట్టలు అయితే ఏం కాదులే కానండి, ఇవన్నీ డ్రెస్సులన్నీ బాగా లూజ్లు అయిపోయినాయి. ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, ఈ డ్రెస్సులన్నీ కుట్లేసుకోవచ్చులే, లూజ్ అయిన డ్రెస్సులన్నీ అని పెట్టుకెళ్తున్నాను. మళ్ళీ సాయంత్రం 3 గంటలకల్లా రిటర్న్ వచ్చేయాలండి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా. స్కూల్కి వెళ్ళే పిల్లలందరినీ తీసుకురావాలిగా, మళ్ళీ ఇద్దరు పిల్లలు వెళ్ళారు స్కూల్కి, వాళ్ళిద్దరినీ తీసుకురావాలిగా. సో ఇప్పుడైతే నేను వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో 3 o'clock వరకు ఉండి 3కి బయలుదేరి అలా మా పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఇంటికి ఇట్లా రిటర్న్ వచ్చేస్తాను అనమాట. ఇవేమో మొన్న మా వారికి కొత్త లుంగీలు తీసుకున్నాను, డబ్బాలు పడిపోయినాయి.
కొత్త లుంగీలు ఇవి. ఇవి కూడా కుట్లు వేయించేద్దాము అని చెప్పేసి అవి తీసుకున్నాను అనమాట. ఇదంటారా, ఇదైతే మా తమ్ముడికి చాలా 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 ఇష్టం కాకరకాయ ఫ్రై. వాడికి ఎంత ఇష్టం అంటే బిర్యానీ పక్కన పెట్టి బిర్యానీతో పాటు కాకరకాయ ఫ్రై పెడితే కమ్మగా కాకరకాయ ఫ్రై లాగిచ్చేస్తాడనమాట. అంత ఇష్టం వాడికి కాకరకాయ ఫ్రై అంటే. సో నేను పొద్దున్నే ఈ కాకరకాయ ఫ్రై, దోసకాయ పప్పు చేసా. సో ఇంకా వాడికి ఇష్టం కదా, అందుకని అక్క కదా ఎలాగో వెళ్తున్నాను. చేసుకున్నప్పుడల్లా వాడు ఉండడు, కాకపోతే ఇవాళ వెళ్తున్నాను, ఇవాళ చేశాను కదా అందుకని. చూసారా కాకరకాయ ఫ్రై ఎలా ఉంది? ఇది నేను చేసే ఈ కాకరకాయ ఫ్రై అయితే ఖచ్చితంగా వారం 10 రోజులు బయట పెట్టుకొని తిన్నా కూడా అంత ఫ్రెష్గా అంత బాగుంటుంది. నిజంగా ఈ ఫ్రై కనుక మీరు తిన్నారంటే సూపర్ అండి. నిజంగా నేను చేసిన స్టైల్లో మీరు చేస్తే ఖచ్చితంగా వారం రోజులు హ్యాపీగా తినేయచ్చు, బయట పెట్టుకొని, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు. అంత టేస్టీగా ఉంటుంది, నిజంగా బాగుంటుంది. సో ఈసారి ఆ వీడియో మీకు ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను కాకరకాయ ఫ్రై చేసినప్పుడు. ఇప్పుడైతే నాకు చేయడానికి టైం లేదు, మార్నింగ్ అయితే హడావిడిగా వంటల్లో చేసేసాను కాబట్టి సో నేను వీడియో అయితే చేయలేకపోయాను. ఈసారి ఖచ్చితంగా కాకరకాయ ఫ్రై వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. అదండి సంగతి. వెళ్తున్నాను నేను కూడా, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని, అలాగే సంచులన్నీ నింపుకొని రావాలని <laughs> బ్లెస్ చేయండి, ఓకేనా? నా వీడియోస్ చూస్తున్న మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి gaduggayalu YouTube channel please అండి. చూస్తున్నారు కానీ ఒక లైక్ కానీ కామెంట్ కానీ ఏమీ రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మంచి కామెంట్స్ ఇవ్వండి, ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా మీ ఒపీనియన్స్ ఏంటి అనేది కూడా మీ కామెంట్స్లో నాకు చెప్పండి, ఓకేనా friends? Thank you for watching.